సో కోవిడ్ వచ్చినప్పుడు చాలామంది ఎఫెక్ట్ అయిన సందర్భాలు, చాలామందికి హార్ట్ ప్రాబ్లంతో చనిపోయారు అనేది మనకి గణాంకాలు, కానీ దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా హార్ట్ ప్రాబ్లం వచ్చింది అని. కానీ ఎగ్జాక్ట్గా నేను నేను కాదు చాలామందిలో ఆఫ్టర్ కోవిడ్ కూడా, అంటే మొత్తం తగ్గిపోయిన పేషెంట్లో కూడా ఈ లంగ్స్కి సంబంధించిన ఎఫెక్ట్ ఉండటం, దాన్ని భయానికి తీసుకొని అది హార్ట్ మీద ప్రభావం చూపి ప్రాణాలు కోల్పోవడం, అలాంటివి చూసాం. నిజంగా కోవిడ్ సందర్భంలో ఒక పల్మనాలజిస్ట్ని కనుక కలిస్తే చాలామంది ప్రాణాలు నిలబడేవి అనేది నేను నమ్ముతున్న ఒక స్ట్రాంగ్ ఫీలింగ్. యాక్చువల్గా మీరేమంటారు? ఒక corona టైం అని కాదు, ఇలా లంగ్స్కి సంబంధించిన ప్రాబ్లం, శ్వాసలో ప్రాబ్లమ్స్ రావచ్చు, లేదా మనకి మీరు అన్నట్టుగా ఇచ్చింగ్ ప్రాబ్లమ్స్ రావచ్చు, ఈ జలుబుకి సంబంధించి ఏదొచ్చినా ఫస్ట్ పల్మనాలజిస్ట్ని కలిసి ఇది మా కేసు కాదు బాబు, పర్టికులర్ డాక్టర్ని కలవండి అని మీరు సజెస్ట్ చేశాక కలిస్తే బాగుంటుందంటారా? మీరేం చెప్తారు? corona టైంలో ఇది ఎక్కువ చూసాం కాబట్టి అడుగుతున్నాను.
సో కోవిడ్ టైంలో చాలామంది ప్రాణాలు కోల్పోవడం జరిగింది. దానికి చాలా వరకు కారణాలు న్యూమోనియా, కోవిడ్ వల్ల వచ్చిన న్యూమోనియాస్. ఈ న్యూమోనియాస్ అంటే బేసిక్గా లంగ్స్ ఉంటాయి కదా మనకి, ఊపిరితిత్తులు ఉంటాయి. సో ఈ లంగ్స్ మనకి గాలి వెళ్తుంది దీంట్లోంచి లోపలికి, ఇక్కడ గ్యాస్ ఎక్స్చేంజ్ అవుతుంది. ఈ ఏరియాస్ అన్నీ కూడా ఫ్లూయిడ్ తోటి ఫిల్అప్ అయిపోయాయి.
ఓకే.
ఆ కోవిడ్ వైరస్ వల్ల వచ్చిన యొక్క ఫ్లూయిడ్ కావచ్చు, పస్ కావచ్చు. సో అది అక్కడ ఫిల్ అయిపోయేసరికి గాలి వెళ్ళడం జరగలేదు లోపలికి. సో దానివల్ల పేషెంట్స్ వెంటిలేటర్ మీదకి వెళ్ళడం, ప్రాణాలు కోల్పోవడం జరిగింది. అన్నీ బాగానే ఉన్నాయి, బ్రెయిన్ బాగుంది, హార్ట్ బాగుంది, కానీ మనం బ్రీదింగ్ చే చేయకపోతే బతకలేం కదా. సో గాలి పీల్చే అవకాశం లేక చాలామంది కూడా ప్రాణాలు కోల్పోవడం జరిగింది. ఇది Pulmonologist దగ్గరికి తొందరగా వచ్చి ఉంటే కొంచెం రిజల్ట్స్ అనేవి వేరేలాగా ఉండేవి డెఫినెట్లీ. కానీ దేశవ్యాప్తంగా అన్ని నలుమూలల్లో కూడా పల్మనాలజిస్టులు ఉంటారు కదా. సో చాలా వరకు కూడా ఆర్ఎంపీస్ ఉంటారు మన కంట్రీ కంట్రీలో చాలామంది కూడా. సో వాళ్ళు ఫస్ట్ ఎయిడ్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు కూడా కొంతవరకే చేయగలుగుతారు కదా. కానీ వెంటిలేటర్ అవసరం పడ్డప్పుడు వెంటిలేటర్సే లేవు కదా కంట్రీలో చాలా. మనం చూసాం ఆక్సిజన్కి ఎంత కొరత ఉండిందో. ఆక్సిజన్ చాలా మందికి దొరకలేదు, కనీసం సింపుల్ ఆక్సిజన్
నిజంగా ఆ టైంలో ఆక్సిజన్కి ఇంత కొరత ఉందా అని అప్పుడు అందరూ క్వశ్చన్ చేశారు.
అని ఈవెన్ డాక్టర్స్ కూడా అర్థమైంది. సో బేసిక్గా ఏంటంటే అంత డిమాండ్, అంత ఆక్సిజన్ కొరత ఉండే వల్ల చాలామంది ప్రాణాలు కోల్పోయారు.
రైట్.
సో ఆ వెంటిలేటర్ వరకు ఎందుకు ఆక్సిజన్ లేకుండే. సో కార్డియాలజిస్ట్ అని కాదు, అందరు డాక్టర్స్ కలిసి పనిచేశారు. Everybody worked hard to get all patients out of COVID. ఆ ప్రాసెస్లో చాలామంది డాక్టర్స్ కూడా చనిపోయారు, all specialities. So they work beyond their limits and borders, but still ఆ వైరస్ అలాంటిది, ఆ జబ్బు అట్లాంటిది, కొత్తది. సో చాలా వరకు అప్పటికప్పుడు నేర్చుకున్నవే ఉన్నాయి. ఆ వ్యాక్సిన్ కొత్తదే, బట్ స్టిల్ అది it saved more lifes. అది మనం అది ఇవ్వబట్టే థర్డ్ వేవ్ అనేది మనం ఆపగలిగామని స్ట్రాంగ్గా బిలీవ్ చేస్తాను.
రైట్.
ఆ కోవిడ్ వ్యాక్సిన్ అనే కాదు, ఏ వ్యాక్సిన్ అయినా సరే it is always beneficial.
ఒక పది లక్షల మందిలో ఒకరికి దానివల్ల హార్మ్ జరగవచ్చేమో, జరగవచ్చు అని ఉన్నాయి. బట్ ఆ పది లక్షల మందిని మనం వదిలేయలేం కదా ఒక్కరి కోసం. సో అది నెంబర్ నీడెడ్ టు ట్రీట్ అంటాము, or number needed to harm.
Right.
Number needed to harm is very very high in vaccines.
Right.
అంటే ఒక పర్సన్ని హార్మ్ చేయాలి అంటే ఒక పది లక్షల డోసులు ఇచ్చి ఉండాలి, లేదా ఒక ఇరవై లక్షల డోసు ఇచ్చి ఉండాలి. ఒకరికి ఇద్దరికి ఇబ్బంది అవ్వచ్చు, అది ఎవరో చెప్పలేం, అది ప్రాబ్లం. ఈ వీళ్ళలో ఎవరైనా అవ్వచ్చు. సో మీరు అన్నారు Pulmonologist దగ్గరికి ఎప్పుడు రావాలి అని. ఈ పర్టిక్యులర్ సిమ్టమ్స్ అంటే breath breathlessness, cough, wheezing and చెస్ట్కి సంబంధించిన సిమ్టమ్స్ ఉన్నప్పుడు అది ఏంటి అనేది even without testing sometimes pulmonologist చూసినా అది హార్టా లంగ్సా చెప్పలేం.
అవునా? ఓకే.
కార్డియాలజిస్ట్ చూసినా అది హార్టా లంగా పూర్తిగా చెప్పలేం. ఎందుకంటే రెండింటిది ఈక్వల్ షేర్ ఉండొచ్చు. హార్ట్ ప్రాబ్లమ్ సగం ఉండొచ్చు, లంగ్ ప్రాబ్లమ్ సగం ఉండొచ్చు.
అలా కూడా జరుగుతుంది.
Thirty seventy eighty twenty yes ఉంటుందండి.
ఓకే.
సిఓపిడి పేషెంట్స్ చాలా మందికి హార్ట్ డిసీజ్ ఉంటాయి, హార్ట్ డిసీజ్ పేషెంట్స్కి సిఓపిడీస్ ఉంటాయి, Asthma పేషెంట్స్కి చాలా మందికి హార్ట్ డిసీజ్ ఉంటుంది. సో మనది ఏంటంటే it's a system. ఇప్పుడు కార్లో ఒక థర్టీ ఫార్టీ ఇయర్స్ తిరుగుతున్న కార్లో చాలా మల్టిపుల్ ప్రాబ్లమ్స్ రావచ్చు కదా, ఒకటే రాదు కదా.
అవును.
సింపుల్ ఎగ్జాంపుల్. అలానే ఒక పర్సన్కి చాలా ప్రాబ్లమ్స్ వస్తుంటాయి యాజ్ we age. కొంతమందికి ఏజ్ తక్కువ రావచ్చు, బట్ అన్ని రకాలుగా ఈ ఆయాసం అనేది ఒక్కదాని వల్ల వస్తుందని చెప్పలేం. ఈవెన్ కిడ్నీ లివర్ ప్రాబ్లం ఉన్నా కానీ కొన్నిసార్లు లంగ్స్లో వాటర్ చేరి కూడా ఆయాసం వస్తుంది పేషెంట్స్కి. సో ఆయాసం అనగానే Asthma అనుకోలేం, ఆయాసం చెస్ట్ పెయిన్ అనగానే హార్ట్ డిసీజ్ అనుకోలేం. Okay, so chest pain can be there in simple gastritis also. Okay, so అట్లా ఒక సిమ్టమ్ అనేది ఈ జబ్బుకి అన్నట్టుగా ఎక్కడా లేదు, ఏ జబ్బు అనే ఉండొచ్చు. అందుకే సెల్ఫ్ ట్రీట్మెంట్ తీసుకోవద్దంటారు. Don't take medicines by looking at Google, Don't take medicines by looking at some Instagram or something.
Okay.
Medicines అనేది గూగుల్ బట్టో లేకపోతే వేరే ఆన్లైన్ ప్లాట్ఫామ్స్ బట్టో తీసుకోవద్దు. ఫార్మసిస్ట్ని నమ్మొద్దు, డాక్టర్ని నమ్మాలి ఎక్కువ. నమ్మొద్దు అంటే నాది అలా తీసుకోవద్దు. ఫార్మసిస్ట్ డైరెక్ట్గా వెళ్ళి తనే మెడిసిన్ ఇస్తున్నాడంటే that is not right.
Right.
ఒక డాక్టర్ ప్రిస్క్రైబ్ చేసింది ఇవ్వాలి.
రైట్.
ఓకే, సో నేను రీసెంట్గా ఫార్మసీకి వెళ్ళాను. రీసెంట్గా ఒక person, I don't know what he has, అన్న నాకు ఒక స్ట్రాంగ్ ట్యాబ్లెట్ ఇవ్వు, నాకు జలుబు తగ్గిపోవాలి అంటే he took out azithromycin and gave. Azithromycin is an antibiotic.
Right right అవును.
Cold యాక్చువల్లీ యాంటీబయాటిక్ అంత అవసరం లేదు, cold మెడిసిన్ వేసుకుంటే సరిపోతుంది. ఇలా యాంటీబయాటిక్స్ అనేది విచ్చలవిడిగా వాడడం వల్ల ఎస్పెషల్లీ ఈ కోవిడ్ టైంలో, కోవిడ్ తర్వాత ఈ అజిథ్రోమైసిన్, డాక్సీసైక్లిన్ అనేది హౌస్ హోల్డ్ నేమ్స్ అయిపోయినాయి.
అవును.
Okay, Dolo, azithromycin, doxycycline.
Dolo,
So ఈ చాక్లెట్స్ లాగా చాలా మంది they keep whenever whenever they have cold they take it.
That is not correct.
అసలు ప్రిస్క్రైబ్డ్ లేకుండా మెడిసిన్ తీసుకోవడం అనేది చాలా కామన్ అయిపోయింది. మీరు అన్నట్టుగా చాక్లెట్లు కొన్నట్టుగా కొనేస్తున్నారు medicine.
Yes. అవునవును. ఎందుకంటే they are available like that. They should not be available like that first of all. వేరే కంట్రీస్‌లో ఎక్కడ యాంటీబయాటిక్స్ దొరకవు.
రైట్.
మన ద మన దేశంలో ఇచ్చినట్టుగా ఇవ్వరు యూజువల్లీ. ఎంత కూడా రెగ్యులేటెడ్ ఉంటుంది చాలా వరకు. మన దగ్గర కూడా చాలా వరకు రెగ్యులేటెడ్ ఉంటాయి కొన్ని. కానీ కొన్ని రెగ్యులేషన్ లేవు. సో, అదనమాట. అంటే రెగ్యులేషన్ లేదు అని కాదు. బట్ కొంతమంది ఫాలో అవ్వరు అంతే. That is how it is. But ఇలా యాంటీబయాటిక్స్ ఎక్కువ వాడడం వల్ల యాంటీ మైక్రోబియల్ రెసిస్టెన్స్ అంటాం. అంటే ఆహ్, వాటికి మనం మనకొచ్చిన బ్యాక్టీరియా గాని, వైరస్ గాని ఈజీగా చనిపోవు తర్వాత. అది ఇస్తే అది పనిచేయదు. అంటే అమ్మ పులి వచ్చింది, పులి వచ్చిందని ఒక పది సార్లు చెప్పి రాకముందే వచ్చిన తర్వాత చెప్తే కూడా ఎళ్ళరు కదా!
అవును, రైట్,
అలానే ఇది కూడా ఊరికూరికే యేసుకొని తర్వాత అవసరమైనప్పుడు యేసుకుంటే అప్పుడు పనిచేయదు.
పని చేయదు.
Sim something similar.
Right
So, అవసరమైనప్పుడే వాడాలి. డాక్టర్ ప్రిస్క్రైబ్ చేస్తేనే వాడాలి.
రైట్.
అన్నెసెసరీగా యాంటీబయాటిక్స్ వాడొద్దు. జలుబొస్తే యాంటీబయాటిక్ వాడకండి. జలుబొస్తే జలుబు టాబ్లెట్లు ఉంటాయి కదా! సో, అవి వేసుకోవచ్చు. లేదా పల్మనాలజిస్టో, అలర్జిస్టో ఆహ్, కన్ కన్సల్ట్ అయితే సింపుల్ ఫిజిషియన్‌ని కలిసినా they will definitely advise some medicine.
ఎవరినొకరిని కలిసి వేసుకోవడం అసలు సేఫ్ అది. Right.
General physician is enough for many problems. Con ఆహ్, control అవ్వట్లేదు, తగ్గట్లేదు, మాటి మాటికి చీటికి మాటికి వస్తుంది. Then ఆహ్, you can consult a pulmonologist. So, ఆహ్, we deal with allergy, pulmonology and sleep.
Okay.
So, allergy అంటే ముక్కు నుంచి మొదలైతే ఇక్కడ నుంచి ఈ లంగ్స్ వరకు ఎనీవేర్ అలర్జీ ఉంటే we treat. And దాంతో పాటు ఈ asthma, C O P D, I L D, lung diseases, tuberculosis, so ఇవన్నీ చూస్తాము. అండ్ స్లీప్ డిజార్డర్స్ గురకకు సంబంధించినవి.
Okay. Okay.
So, ఇవన్నీ కూడా ప్రాబ్లమ్స్ మరీ ఎక్కువగా ఉన్నాయి. నేను చెప్పాను కదా! అంటే ఎక్కువ అంటే ఒక లిమిట్‌కి మించి వస్తున్నాయంటే గనక కలవాల్సిన అవసరం ఉంది.
Right.
Cough ten days కంటే ఎక్కువ ఉంది, కలవాలి కంపల్సరీ.